ఆర్యవైశ్య కుల సుహాసినిలో నియమనిష్టలతో గ్రామ పసుపు కుంకుమ నోము కార్యక్రమాలు నిర్వహించారు. గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ పసుపు కుంకుమ నోము పండ్లు పంపిణీ చేశారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో సంక్రాంతి పండగ పురస్కరించుకుని సుహాసినిలు గ్రామ పసుపు కుంకుమ నోము కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామంలోని నరసింహస్వామి ఆలయంలో పూజలు నిర్వహించిన అనంతరం ఇంటింటికి తిరుగుతూ పసుపు కుంకుమ గాజులను పండ్లు పంపిణీ చేశారు. ఈ క్రమంలో ఆర్యవైశ్యులు మాట్లాడుతూ ఇలా చేయడం ద్వారా గ్రామంలోని ప్రజలు పాడి పంటలు సుభిక్షంగా ఉంటాయని వారు తెలిపారు. తరతరాలుగా ఈ ఆచారాన్ని కొనసాగిస్తూ వస్తున్నామని వారన్నారు. కార్యక్రమంలో సోమ రాంప్రసాద్, నూకల గంగాధర్, కోమటి గంగాదాసు, పాత శ్రీరాములు, ప్రవీణ్ కుమార్, నూకల రాజయ్య, బాబిశెట్టి గంగాబాబు, లాభిశెట్టి సిద్ధేశ్వర్, రవీందర్, కె శేఖర్ మరియు ఆర్యవైశ్య సుహాసినులు తదితరులు పాల్గొన్నారు. Triple R news incharge Surender, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
बोलो वासवी माता की
జై. లక్ష్మీ నరసింహస్వామి గోవిందా.
గోవిందా.
జై బోలో వాసవి మాతా కి వాసవి మాతా కి
జై.
జై. వాసవి మాతా की జై.
జై. జై.
పంపిస్తాడు.
ఇంతనే మరి.
ఇచ్చిన.
వస్తాడు వస్తాడు, మన బడి ఆకలి వచ్చింది, అప్పని కొడుతుంది.
రైట్.
ఎంత ఉంది?
అవు.
ధర్పల్లి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మా ఆర్యవైశ్య సువాసులందరూ కూడా సంక్రాంతి సందర్భంగా గ్రామ పసుపు కుంకుమ అనే నోము నోముకున్నారు. కావున అందరూ సువాసినులు కూడా ధర్పల్లిలో గ్రామ పసుపు నోముకొని ఈ గ్రామం కలకాలం ఆరోగ్యాలతో అందరూ కూడా గ్రామ సంబంధించిన అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యాలతో పంటలు మంచిగా పండాలని, వ్యాపారాలు మంచిగా ఉండాలని, ఉద్యోగాలు మంచిగా ఉండాలని చెప్పి కూడా అమ్మవారికి ప్రార్థించి ఈ గ్రామ పసుపు కుంకుమ అనేది నోముకున్నారు. ఇట్టి నోము ఈ గ్రామంలో ప్రతి వాడకి తిరిగి పంపిణీ చేయడం జరిగింది. ఈ గ్రామ పసుపు నోము నోముకున్న తర్వాత ఈ పంపిణీ అనేది ఈ సువాసినులందరూ కూడా ఎవ మాట్లాడకుండా మూగవ్రతం మౌనవ్రతంతో పంచడం జరిగింది. ఇట్టి కార్యక్రమాన్ని మా ఆర్యవైశ్య సంఘ సభ్యులందరూ కూడా దిగ్విజయం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. జై వాసవి, జై వా.
ఈరోజు సంక్రాంతి సర్భంగా సందర్భంగా ధర్పల్లి గ్రామ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మహిళలు పసుపు కుంకుమలు గ్రామ నోము అని నోముకో నోముకొని ప్రతి వీధిన గ్రామము మౌనవ్రతంతో ఈ పసుపు కుంకుమలు పంచడం జరిగింది. మా ఆర్యవైశ్య సభ్యులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసుకోవడం జరిగింది.